America అధ్యక్షుడు donald trump భారతదేశంలోనూ ప్రకంపనలు సృష్టిస్తున్నాడు. ఆయన చేస్తున్నటువంటి హెచ్చరికలు కానీ, తీసుకుంటున్నటువంటి దుందుడుకు నిర్ణయాలు కానీ భారత రాజకీయాల్ని వేడెక్కిస్తున్నాయి. అదే సమయంలో భారతదేశంలో మధ్యతరగతి, ప్రధానంగా ఇంటలెక్చువల్ వర్గాల ఆలోచనాపరులైనటువంటి వాళ్ళని కూడా కొంత గందరగోళానికి గురి చేస్తున్నాయి. భారతదేశం మీద నిజంగానే ట్రంప్ టారిఫ్ల దాన్ని ప్రయోగించి ఒకవేళ భారత ఆర్థిక వ్యవస్థ ఇప్పుడే ఎదుగుతూ ఉంది, నాలుగో అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉంది, మూడో ఆర్థిక వ్యవస్థగా కూడా మారుతున్నటువంటి నేపథ్యం కనిపిస్తుంది. రెండింటికి కొంచెం డిఫరెన్స్ ఉంది. ఈ నేపథ్యంలో ఈ భారతదేశం మీద america కనుక ఎటువంటి చర్యలు తీసుకుంటే భారతదేశం మీద పడేటటువంటి ప్రభావం ఏంటి? దీనివల్ల పెద్ద ఉపద్రవం ముంచుకొస్తుందా? భారత్ని కట్టడి చేయడానికే america ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందా? అమెరికాతోటి narendra modiకి ఉన్నటువంటి స్నేహం సంగతి ఏమిటి? ఇవన్నీ చాలా ప్రశ్నలుగా ఉన్నాయి. నిజానికి narendra modi Trump వ్యక్తిగతంగా ఎంత స్నేహమన్నా మే మెయింటైన్ చేయొచ్చు, కానీ దేశాల విదేశాంగ విధానాలు, ఆర్థిక విధానాలు వచ్చినప్పుడు తమ్ముడు తమ్ముడే, పేకాట పేకాటే అన్నటువంటి ఒక బహిరంగమైనటువంటి ఒక సామెత నానుడి ఉంది. నిజానికి ట్రంప్ మోడీతోటి గతంలో modi ట్రంప్లు నిర్వహించినటువంటి కార్యక్రమాలు కానీ, howdymodi అంటూ అమెరికాకు ఆహ్వానించి అమెరికాలోనే పెద్ద కార్యక్రమంలో బహిరంగ సభ ట్రంప్ పాల్గొనడం కానీ, ఇక్కడ namsthe trump అంటూ ఇక్కడ చేసినటువంటి కార్యక్రమాలు కానీ, ఇది చాలా దశాబ్ద కాలంగా వాళ్ళిద్దరి మధ్య అవినాభావమైనటువంటి సంబంధం ఉంది. ఇదంతా ఒక ఎత్తు అయితే ఇప్పుడు భారతదేశం మీద చర్యలు తీసుకుంటూ, అంతేకాకుండా భారతదేశాన్ని డెడ్ ఎకానమీ, russia తోటి పోల్చిస్తూ భారతదేశం కూడా డెడ్ ఎకానమీ అంటూ ట్రంప్ చేసినటువంటి వ్యాఖ్యలు మాత్రం ఒక రకంగా రెచ్చగొట్టేటటువంటి ధోరణి. దానికి అన్నింటికంటే కూడా ముఖ్యంగా ఉక్రోషం, ఆక్రోషం, అంటే భారతదేశం తన మాట వినడం లేదు అనేటటువంటి ఉక్రోషం, ఆక్రోషంతో చేసినటువంటి వ్యాఖ్యలుగానే చూడాల్సి ఉంటుంది. అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఎదుగుతున్నటువంటి భారతదేశాన్ని డెడ్ ఎకానమీ అనడంలో ఆ ట్రంప్కు ఉండేటటువంటి అవగాహన ఏంటి? అసలు డెడ్ ఎకానమీ, ప్రపంచంలో డెడ్ ఎకానమీగా మారుతున్నటువంటి వ్యవస్థ ఏది అని చూస్తే ఇప్పుడు లెక్కల ప్రకారం చూసినా సరే america నిజానికి డెడ్ ఎకానమీ దిశలోకి వెళుతుంది అనేది ప్రపంచ ఆర్థిక నిపుణులు చెప్తున్నటువంటి వేస్తున్నటువంటి అంచనా. ఎందుకంటే భారతదేశం యొక్క ఆర్థిక పరిస్థితి, భారతదేశంకు ఉండేటటువంటి అప్పులు చూస్తే కనుక నూట తొంభై లక్షల కోట్ల రూపాయలు మనకి సంబంధించి ఉండేటటువంటి భారతదేశానికి ఉన్నటువంటి అప్పులైతే మూడు వేల ఆరు వందల లక్షల కోట్ల రూపాయలు america కు ఉన్నటువంటి అప్పులు. అంటే మన దేశంలో ఉన్నటువంటి అప్పుల కంటే కూడా ఇరవై రెట్లు అప్పులు, ఆల్మోస్ట్ ఇరవై రెట్ల అప్పులు america కు ఉన్నాయి. అమెరికన్ ఎకానమీ రోజు రోజుకి దిగజారుతోంది. ఇంకోవైపు చూస్తే కనుక రానున్నటువంటి పదిహేను ఏళ్ల కాలంలో నెంబర్ వన్ ఎకానమీగా, ప్రపంచంలోనే అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా మారడానికి china రకరకాల చర్యలతోటి ముందుకు వెళ్ళిపోతుంది. పదేళ్లలో వెళుతుందా పదిహేను ఏళ్లలో వెళుతుందా తెలియదు, కానీ america నిరంతరము కూడా దిగజారుతున్నటువంటి ఆర్థిక వ్యవస్థ అక్కడ ఉండేటటువంటి సమస్యలతోటి కొంచెం కొనారిల్లుతుంటే, china ఇంకోవైపు ప్రపంచవ్యాప్తంగా విస్తరిస్తూ నెంబర్ వన్ ఆర్థిక వ్యవస్థగా మారడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఈ నేపథ్యంలోనే నిన్న మొన్నటి వరకు సౌదీ అరేబియా కావచ్చు, తర్వాత పశ్చిమాసియా దేశాల్లో సంబంధించి కువైట్, ఇతరత్ర అనేక దేశాల మీద కావచ్చు, ఇలా అనేక దేశాల మీద దౌత్యపరమైనటువంటి ఆర్థికపరమైనటువంటి అనేక రూపాల్లో అమెరికన్ ప్రభావం ఎక్కువగా ఉండేది. ఇప్పుడు చూస్తే కనుక america కి ఆల్టర్నేటివ్గా బ్రిక్స్ కావచ్చు, అటు భారతదేశము, russia, china, ఇలాంటి బ్రెజిల్ ఇలాంటి దేశాలు కావచ్చు, ఇవన్నీ పెద్ద దేశాలు, పెద్ద ఆర్థిక వ్యవస్థలు. ఇవన్నీ ఆల్టర్నేటివ్గా america కు ఆల్టర్నేటివ్ ఆర్థిక వ్యవస్థలుగా ముందుకు రావడం ఒక సంఘటిత శక్తిగా. దాంతో ఇదే జరిగితే కనుక ఆల్టర్నేటివ్ కరెన్సీ అంటే రూపాయి మారకం విలువ, అంటే ఇప్పుడు ప్రపంచంలో ఏ దేశాలు వ్యాపారం చేసినా డాలర్ రూపంలోనే మారకం జరుగుతుంది. డాలర్లో అంటే మనం china తో వ్యాపారం చేసినా russia తో చేసినా వాళ్ళకి ఇచ్చేటటువంటి మొత్తము డాలర్లో ఇస్తాం, వాళ్ళు ఇచ్చి తీసుకునేది డాలర్లో తీసుకుంటారు. ఇది అమెరికన్ ఎకానమీకి డాలర్ అనేటటువంటిది బలం చేకూరుస్తుంది. అంటే ప్రపంచంలో ఏ వ్యాపారం జరిగినా, వాణిజ్యం జరిగినా సరే తమ కరెన్సీ అంటే అమెరికన్ కరెన్సీ అనేటువంటి డాలర్లో జరగడం వల్ల అమెరికన్ ఎకానమీకి ఒక బలం వస్తుంది. అమెరికన్ ఎకానమీలో ఉండే లోపాలు కానీ అప్పులు కానీ ఇవన్నీ బయటపడట్లేదు. ఎందుకంటే మధ్య మధ్య మార్గంగా మారక ద్రవ్యంగా దానికే విలువ ఉండడంతో దానివల్ల మిగిలినటువంటి వ్యవస్థలు దాని america లో వ్యవస్థలో ఉండే లోపాలు మాత్రం బయటికి రావట్లేదు. ఇప్పుడు ఈ బ్రిక్స్ కానీ అంటే russia, china, india ఇలాంటి బ్రెజిల్ ఇలాంటి పెద్ద వ్యవస్థలు కనుక తమ దేశాల మధ్య వ్యాపారానికి ఒక కరెన్సీని రూపొందించుకుని వీళ్ళ మధ్య వీళ్ళ వ్యాపార వ్యవహారాలు ఎగుమతి దిగుమతులు అన్నీ కూడా వీళ్ళ కరెన్సీలో జరుపుకుంటే డాలర్ విలువ పడిపోతుంది, డాలర్ కుప్పకూలిపోతుంది america వ్యవస్థ. ఇది ప్రధానంగా ట్రంప్ని భయపెడుతున్నటువంటి విషయం. ఇప్పటికే ట్రంప్ ఆ అధికారంలోకి వచ్చే ముందు అక్కడ ఉండేటటువంటి దేశస్తులకి అనేక రకాలైనటువంటి హామీలు ఇచ్చి america ని నెంబర్ వన్గా మళ్ళీ నిలుపుతాను, america లో ఉద్యోగాలు ఉంటాయి, ఇతర దేశస్తులందరినీ కూడా బయటికి పంపించేస్తాను, ఇలాగ అనేక హామీలు ఇచ్చారు. అవేమీ అమలు అవ్వట్లేదు. తీవ్రమైనటువంటి అసంతృప్తి నెలకొని ఉంది. దాని నుంచి బయటపడడానికి గాను భారతదేశం ఇతరత్ర దేశాల మీద హెచ్చరికల రూపంలో ఈ ఈ రకాలైనటువంటి ప్రకటనలు జారీ చేస్తున్నారు. ఇది తాత్కాలికమైనటువంటి విషయంగానే మనం చెప్పాల్సి ఉంటుంది. ముఖ్యంగా భారతదేశం మీద ఇంతటి కఠిన చర్యలు కఠిన చర్యలు పూనుకోవడానికి ప్రధాన కారణం ట్రంప్కు ఉన్నటువంటి అసహనము, తర్వాత ఆందోళన, ఆక్రోశమే కారణమని చెప్పాలి. ఎందుకంటే ట్రంప్ భారతదేశంలో డైరీ రంగం అంటే పాడి పరిశ్రమ రంగంలోను, వ్యవసాయ రంగంలోని ఉత్పత్తి రంగాల్లో అంటే వ్యవసాయ పాడి పరిశ్రమల రంగం ఉత్పత్తి రంగాల్లో అమెరికాని ప్రవేశపెట్టాలి, అమెరికాకి సంబంధించినటువంటి సంస్థలు కావచ్చు, అమెరికన్ ఎకానమీలోకి వీటిని తీసుకోవాలి అనేటటువంటి భావంతో ఈ చర్చలు జరుపుతున్నారు. నిజానికి మన దేశంలో వ్యవసాయము ఈ ఈ మధ్యకాలంలో చూస్తే కానీ పాడి పరిశ్రమ కొన్ని కోట్ల మందికి ఉపాధి ఇవ్వడమే కాకుండా మన స్వదేశీ ఉత్పత్తిని అంటే వ్యవసాయ ఉత్పత్తులు అంటే వరి కావచ్చు, గోధుమ కావచ్చు, ఉత్పత్తి వ్యవసాయ ఉత్పత్తులను రక్షించుకుంటున్నాం, మన రైతులను రక్షించుకుంటున్నాం. తర్వాత అమూల్ లాంటి సంస్థలు కానీ ఇవన్నీ పాడి పరిశ్రమకి ప్రధానమైనటువంటి వనరులుగా ఉన్నాయి. ఇవన్నీ భారత ఎకానమీకి స్వావలంబన అంటే మనంతట మనం మన మీద మనం ఆధారపడేటటువంటి పరిస్థితిని కల్పిస్తున్నాయి. ఇప్పుడు america ఈ రంగాల్లో అంటే వ్యవసాయ డైరీ రంగాల్లో ప్రవేశిస్తేటటువంటి అవకాశం కల్పిస్తే కనుక ఇక్కడ ఉండేటటువంటి స్వావలంబన కోల్పోతాం, మన రైతులంతా కూడా కోట్ల మంది రోడ్డున పడే పరిస్థితి ఉంటుంది. కార్పొరేటైజేషన్ తోటి ఎకానమీ మొత్తాన్ని కూడా డంప్ చేసేసేసి ఒక్కసారిగా భారతదేశాన్ని సంక్షోభంలోకి నెట్టేటటువంటి ప్రమాదం కూడా ఉంటుంది. అయితే భారతదేశంలో ఉండేటటువంటి నూట నలభై కోట్ల మంది వినియోగదారులు అమెరికా ఎకానమీని బయటపడేస్తారు. ఇక్కడ వ్యాపారం, వ్యవసాయ, పాడి పరిశ్రమల రంగాల్లో కనుక america ప్రవేశించగలిగితే అమెరికాలో ఉండేటటువంటి ఆర్థిక సంక్షోభం నుంచి america బయటపడడానికి భారతంలో ఉండేటటువంటి వినియోగదారులు ఉపయోగపడతారు. ఇక్కడ కొనుగోళ్లు ఇక్కడ ఇవన్నీ జరిగితే కనుక ఇప్పటికే ఫైనాన్షియల్ క్రైసిస్లో ఉన్నటువంటి america కొంత బయటపడడానికి భారత్ మార్కెట్గా ఉపయోగపడుతుందని ట్రంప్ భావిస్తున్నాడు. కానీ దానికి మనకు ఉండేటటువంటి రాజకీయాలు, మనకు ఉండేటటువంటి అనేక విషయాలు, మన రైతాంగాన్ని మనం కాపాడుకోవాలి, స్వావలంబన కాపాడుకోవాలి. దీనివల్లనే ఈ వ్యవసాయ డైరీ రంగాల్లో america రంగ ప్రవేశానికి భారత్ విముఖత వ్యక్తం చేస్తుంది, లేదంటే ఆంక్షలు పెట్టడం ద్వారా పరిమితంగా మాత్రమే అవకాశం ఇవ్వాలని చూస్తుంది. దీనిని తట్టుకోలేక ఆ భారతదేశాన్ని ఒక మార్కెట్ వస్తువుగా వాడుకోవడానికి భారతదేశం సహకరించడం లేదు. అందువల్లనే భారతదేశం మీద ఆంక్షలు విధించాలంటూ అతను ముందుకు రా రావడము. ఇంకొక వైపు చూస్తే కనుక అమెరికాకి ధీటైనటువంటి మార్కెట్ని ఇవ్వగలిగింది china. కానీ అమెరికన్ వస్తువులు కానీ ఏవన్నీ కానీ చైనాలో కన్జ్యూమరిజం ఉన్నప్పటికీ china దీనికి అంగీకరించదు. ఎందుకంటే చైనాలో america ప్రవేశించడం డైరీ లేదంటే వ్యవసాయ రంగాల్లో చైనాలో america ప్రవేశించడం దుర్లభం. ఎందుకంటే అక్కడ ప్రభుత్వం కఠినమైన చర్యలు తీసుకుంటుంది, ప్రవేశించదు. ఇంకా భారతదేశం మాత్రమే అనువుగా ఉంది. భారతదేశంలో ప్రవేశించడం ద్వారా ఆల్టర్నేటివ్ కన్జ్యూమరిజంకి సంబంధించి ఇక్కడ నుంచి బయటపడవచ్చు, మనం అమెరికన్ ఎకానమీని బయటపడేయచ్చు అని ట్రంప్ ఆలోచిస్తున్నాడు. అందువల్ల దానికి అంగీకరించకపోవడంతో ఈ రకమైనటువంటి డెడ్ ఎకానమీ వ్యాఖ్యలు చేయడము. మరోవైపు పాకిస్తాన్ పాకిస్తాన్ నిజానికి పాకిస్తాన్ తోటి ఎంత ఒప్పందాలు కుదుర్చుకున్నా ఎన్ని చేసినా కూడా పాకిస్తాన్కు ఉండేటటువంటి ఎకానమీ కానీ అక్కడ ఉండేటటువంటి జనాభా పదిహేను ఇరవై కోట్ల మంది కానీ వాళ్ళ వల్ల ఏమీ అమెరికన్ ఎకానమీకి బూస్ట్ అవడం ఉండదు. అయినా కూడా భారతదేశాన్ని హెచ్చరించాలి, భారతదేశానికి ఒక సందేశం ఇవ్వాలి, సంకేతం ఇవ్వాలనే ఉద్దేశంతో అక్కడ లేని చమురు నిల్వల గురించి రెండు రంగాల్లో కలిసి పనిచేస్తాం america పాక్ అని చెప్పడము. మరోవైపు russia నుంచి మనం ముప్పై ఐదు శాతం అంటే మన ఆయిల్ ఎక్స్పోర్ట్స్ అంటే ఇప్పుడు వాడుతున్నటువంటి ఇంధనానికి సంబంధించినటువంటి అన్ని అవసరాలు ఆయిల్స్కి సంబంధించి మన వాహన రవాణా రంగం అంతటికి ముప్పై ఐదు శాతం మేరకు మనం russia నుంచి తెచ్చుకుంటున్నాం. ఇప్పుడు russia నుంచి తెచ్చుకోవడం వల్ల మనం కొంత వెసులుబాటు పొందుతున్నాం, చౌకగా మనకు లభిస్తుంది. లేకపోతే కనుక మనం ఇప్పుడు లీటర్ పెట్రోల్ రో వంద రూపాయలు కొంటే అది రెండు వందల రూపాయలు అయిపోద్ది ఇతర దేశాల నుంచి తెచ్చుకుంటే. russia మనకు ఆ మేరకు కొంత సహకారం అందిస్తుంది. ఈ russia ఒప్పందానికి కనుక వాళ్ళు విరమించుకుంటే కనుక russia నుంచి దిగుమతి చేసుకోవడం మానేస్తే కనుక america కొంత ప్రయోజనం ఉంటుంది అనేటటువంటి వాదనలో కూడా ట్రంప్ ఉన్నాడు. ఏదేమైనప్పటికీ నిజానికి america లాంటి దేశాలతోటి స్నేహం కంటే కూడా ఆ ట్ర ట్రంప్కి modi కి అంత వ్యక్తిగత సంబంధం ఉన్నప్పటికీ america లాంటి దేశాలతోటి కంటే కూడా శాశ్వతమైనటువంటి దీర్ఘకాలమైనటువంటి చిరకాల మిత్రులు నమ్ముకోవడమే మంచిది. నిజానికి డెబ్బై ఒకటి యుద్ధంలో america సెవెంత్ ఫ్లీట్ని రంగంలోకి దింకి దింపి భారతదేశాన్ని కట్టడి చేయాలి అని అనుకున్నప్పుడు బంగ్లాదేశ్కి పాకిస్తాన్ బంగ్లాదేశ్ విడిపోతున్న సమయంలో మనం పాకిస్తాన్తో యుద్ధం చేస్తున్నప్పుడు భా భారతదేశం మీదకే ప్రయోగించడానికి సెవెంత్ ఫ్లీట్ని ప్రయోగించడానికి సిద్ధమైనప్పుడు america ని హెచ్చరించి రంగంలోకి సోవియట్ జలంతర్గాములు, సోవియట్ నౌకలు దిగడంతో america వెనక్కి వెళ్లాల్సి వచ్చింది. అనేక సందర్భాల్లో కూడా మనకి నమ్మకమైనటువంటి మిత్రుడుగా ఆయుధాల పరంగా కానీ ఇతరత్ర ఇంధనం అంటే ఆయిల్స్ పరంగా కానీ russia నిలుస్తుంది. ఇటీవల మనము ఆపరేషన్ సింధూర్ చేసిన సందర్భంగా కూడా మొట్టమొదటిగా పాకిస్తాన్ చర్యలను ఖండించింది, భారతదేశానికి మద్దతుగా నిలిచింది మాత్రం russia మాత్రమే. అందువల్ల america లాంటి ఇంకొకసారి కనుక ట్రంప్ లాంటి వ్యక్తి అమెరికన్ అధ్యక్షుడైతే అమెరికన్ పూర్తిగా america కుప్పకూలడం అనేది ఖాయం. అందువల్ల నిజానికి డెడ్ ఎకానమీగా మారుతున్నటువంటి america ని నమ్ముకోవడం కానీ, లేదంటే వ్యక్తిగత సంబంధాలు modi ఉన్నాడు, ట్రంప్ ఉన్నాడు ఇలాంటి సంబంధాలు నమ్ముకోవడం కానీ కంటే దీర్ఘకాలంగా మిత్రుడుగా ఒక యాభై అరవై ఏళ్ళ నుంచి మనకి వెన్నుదన్నుగా ఉండటం, ఆయుధ సరఫరాలో అత్యధిక భాగం చేస్తున్నటువంటి russia లాంటి దేశాలతోటి కలిసి నడవడం అనేది భారతదేశానికి శ్రేయోదాయకమైనటువంటిది నిపుణులు చెప్తున్నటువంటి అంచనా.